Siddipet జిల్లా గజ్వేల్ వాస్తవ్యులు ప్రముఖ వ్యాపారవేత్త లయన్ వర్ధం రాజు కోడలు వర్ధం నికీషా జడ్జిగా పట్టా పొంది సోమవారం గజ్వేల్ వచ్చిన సందర్భంగా వారికి ఘన స్వాగతం పలికిన కుటుంబ సభ్యులు. ఈ సందర్భంగా జడ్జి వర్ధం నికీషా క్రాంతికుమార్ దంపతులకు లయన్స్ క్లబ్ పద్మశాలి సంఘం సూర్య నమస్కారాల సభ్యులు, గజ్వేల్ ప్రముఖులు శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్, పద్మశాలి సంఘం మాజీ అధ్యక్షులు దుర్గాప్రసాద్, ఇటిక్యాల తాజా మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్ మాట్లాడుతూ గజ్వేల్ ముద్దుబిడ్డ ప్రముఖ వ్యాపారవేత్త వర్ధం రాజు పెద్ద కుమారుడు క్రాంతికుమార్ సతీమణి వర్ధం నికీషా జడ్జిగా పట్టా పొంది గజ్వేల్కి మొదటిసారిగా వచ్చిన సందర్భంగా వారికి ఘన స్వాగతం తెలపటం సంతోషంగా ఉందని, జడ్జిగా బాధ్యతలు స్వీకరించి మంచి పేరు సంపాదించాలని, గజ్వేల్ పేరు నిలబెట్టాలని ఆకాంక్షించారు.
టైం తీసుకొని ఇక్కడ వచ్చినందుకు చాలా చాలా thanks. ఈరోజు ఇక్కడ ఆ, నాకు అవకాశం అందరూ ఇచ్చారు. యాక్చువల్లీ ఇది నా మా నాన్నగారి ఆశయం, కానీ పెళ్లి తర్వాత మా మామయ్య ఇంకా మా అత్తయ్య గారి ఆశయం కూడా అయింది. వాళ్ళ ప్రోత్సాహం వల్లే నేను ఇక్కడ ఇలా ఉన్నాను, పిల్లలతో వచ్చాను ఇక్కడికి. ప్రోత్సాహంతో నేను ఇలా స-
అలాగే ఈ ప్రయాణంలో ఆ, మాకు అత్యంత సహకారం అందించింది మా ఆధ్యాత్మిక సాధన అని చెప్పాలి. ఎందుకంటే ఈ ఎగ్జామ్ మూడు స్థాయిల్లో జరుగుతుంది సివిల్ సర్వీసెస్ లాగే. ప్రిలిమ్స్ జూన్ రెండు వేల ఇరవై నాలుగులో తను క్లియర్ చేసింది. ఆ తర్వాత మెయిన్స్కి పన్నెండు వందల మంది క్వాలిఫై అయ్యారు. ఆ పన్నెండు వందల మందిలో తను ఉంది. ఆ పన్నెండు వందల మందిలో మళ్ళీ మెయిన్స్ దాటడం మళ్ళీ ఇంకొక పెద్ద ఛాలెంజ్ అన్నమాట. అక్కడ మూడు పేపర్లు, దాదాపు ముప్పై మూడు సబ్జెక్టులు చదవాలి. ఆరు నిమిషాలు తపస్సులాగా తను కృషి చేసింది. అక్కడ మళ్ళీ ఇంటర్వ్యూకి నూట ఇరవై ఒక మంది క్వాలిఫై అయ్యారనమాట. సో ఈ ప్రాసెస్ అంతా కూడా తను ప్రతిరోజు హరే కృష్ణ మహామంత్రం అనేది జపించడం జరిగింది. ఆ కృష్ణుడు ఇచ్చిన శక్తి తనని ఇంత దూరం వరకు నడిపించింది. ఇక ముందు కూడా తను నాకు ఎప్పుడూ ఒకే ఒకే మాట చెప్పేది, జడ్జ్ అయిన తర్వాత నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు? నేను ఎప్పుడూ ఈ ప్రశ్న తనకి దాదాపు అనేక సార్లు అడగడం జరిగింది. సత్వర న్యాయం చేయాలి. ఇప్పుడు మనం కోర్టు అంటేనే చాలా డిలేడ్ జస్టిస్ అన్నట్టుగా మనకి ప్రజల్లో.